పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం యనమదుర్రు గ్రామంలో స్వయంభు శ్రీ పార్వతి సమేత శ్రీ శక్తీశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి శోభ నెలకొంది. ఉదయం 3 గంటల నుండి ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తున్నారు. మహాశివునికి దర్శించుకోవడానికి భక్తులు తెల్లవారుజాము నుండి క్యూ లైన్లో వేచి ఉన్నారు. పంచరామ క్షేత్రాల కంటే అతి పురాతన ఆలయమని shakteeswara swamy శిరస్సు నేలను తాకే విధంగా స్వామివారు శిరస్థానంలో ధ్యాన ముద్రలో ఉంటారు. స్వామివారి ప్రక్కనే పార్వతీదేవి బాలింతగా కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామిని ఒడిలో కూర్చోబెట్టుకొని ఉంటుందని, ఇంతటి ప్రత్యేకతలు కలిగిన దేవాలయం ప్రపంచంలో మరెక్కడా లేదని అర్చకులు చెప్తున్నారు.
శాంతి ఓం శాంత శాంత శాంతి.
రండి స్వామి, మీరు వస్తే ఇక్కడ లైన్ అవుతుంది, క్యూ లైన్ ఆగిపోయింది.
అభిషేకం నిమిత్తం భక్తులు తీసుకుని వచ్చే పాలను ఏర్పాటు చేసిన పాత్రలో పోయవలెను.
అమ్మవారికి లోపలికి
పాలను ఆ పాలు తీసుకెళ్ళి అభిషేకం చేస్తారు. కొబ్బరికాయ పాలను దేవాలయం క్యూలైన్ వద్ద ఏర్పాటు చేసిన పాత్రలో మాత్రమే పోయండి. తర్వాత తీసుకెళ్ళి అభిషేకం చేస్తారు.
అయిపోయిన వాళ్ళు వచ్చేయండి.
కార్యం ద్రవస్య సంయుక్తం వన్హినా యోజనం వయం గృహాణమంగతం దేవం త్రైలోక్యనిరామః తస్యాదేవం ప్రయచ్చామ దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోऽस्तु ते. జ్యోతిస్వరూపలక్ష్మీనారాయణ స్వామినే నమః.